Mad Swear సినిమాతో తెలుగు ప్రేక్షకుల మనసులు దోచిన ముద్దుగుమ్మ రెబా మోనికా జాన్ తాజాగా సోషల్ మీడియాలో మరోసారి హాట్ టాపిక్గా మారింది. సినిమాలో Swathi Reddy పాటలో ఆమె డ్యాన్స్ మాత్రమే కాదు, ఆమె గ్లామర్ కూడా కుర్రకారును ఆకట్టుకుంది. ఈ పాటతోనే ఆమెకి ప్రత్యేక గుర్తింపు వచ్చింది. అప్పటి నుంచి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తరచూ తన లేటెస్ట్ లుక్స్తో అభిమానులను ఆకట్టుకుంటూ వస్తోంది. ఇటీవల బ్లాక్ డ్రెస్లో రెబా పోస్ట్ చేసిన ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. బేబీ డాల్లా స్టైలిష్గా మెరిసిన ఈ బ్యూటీ గ్లామర్ షోతో సోషల్ మీడియా హీటెక్కిస్తోంది. ఫ్యాషన్ సెన్స్, కెమెరా ముందున్న నేచురల్ యాటిట్యూడ్తో ఆమె ట్రెండింగ్లో నిలిచింది. కేరళలో జన్మించిన రెబా మోనికా జాన్ మొదటిగా మలయాళ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి జాకోబింటే స్వరాజ్యం అనే సినిమాతో వెండి తెరకి పరిచయమైంది. ఆ తరువాత తమిళ, మలయాళ భాషల్లో పలు చిత్రాల్లో నటించి మెప్పించింది. తెలుగు సినీ పరిశ్రమలోకి ఆమెకి ఓ మంచి అవకాశంగా మారిన చిత్రం సామజ వరగమన. ఆ సినిమాతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో తనకంటూ స్థానం సంపాదించుకుంది. అయితే మ్యాడ్ స్క్వేర్ చిత్రంలో Swathi Reddy పాత్రతో ఆమె క్రేజ్ మరో స్థాయికి చేరింది. ఈ సినిమాతో రెబా మోనికా జాన్ గ్లామర్ క్వీన్గా గుర్తింపు పొందింది. ఆమె నటనలోని అందం, ఎక్స్ప్రెషన్, ఆత్మవిశ్వాసం యువతను ఎంతగానో ఆకట్టుకుంది. ప్రస్తుతం ఈ బ్యూటీ నటనతో పాటు ఫ్యాషన్ ప్రపంచంలోనూ తనదైన ముద్ర వేస్తోంది. తాజా ఫోటోషూట్లో బ్లాక్ డ్రెస్లో ఆమె చూపించిన అందం నెటిజన్లను ఆకట్టుకుంటోంది. ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఫ్యాషన్ లవర్స్ కూడా ఈ లుక్పై ప్రశంసలు కురిపిస్తున్నారు. రెబా ప్రస్తుతం పలు ప్రాజెక్టులపై చర్చలు జరుపుతోందని సమాచారం. తెలుగులో పాటు ఇతర భాషల్లోనూ మరిన్ని అవకాశాలు అందుకుంటూ మల్టీ లాంగ్వేజ్ స్టార్గా ఎదుగుతోంది.